దేవుని స్తోత్రం. మీ అందరికీ యేసు ప్రభు పేరట ప్రేమ వందనాలు చెల్లిస్తున్నాను. దేవుని దయల్లో, దేవుని కృపలో మనందరం ఎదగాలి. ఆయన కృపలో మనందరం ఉండాలి. దేవుడు ఈ మాటలు దీవించును గాక. ఒక వాక్యం మనం ధ్యానం చేసుకుందాం. 2వ కొరింథీయుల పత్రిక 12వ అధ్యాయం నుంచి కొన్ని వచనాలు.
అతిశయపడుట నాకు తగదు గాని అతిశయపడవలసి వచ్చినది. ప్రభు దర్శనములను గూర్చియు ప్రత్యక్షతలను గూర్చియు చెప్పుదును. క్రీస్తు యేసునందు ఒక మనుష్య కుమారుని నేనెరుగుదును. అతడు 14 సంవత్సరముల క్రిందట మూడవ ఆకాశమునకు కొనిపోబడెను. అతడు శరీరముతో కొనిపోబడెనో నేనెరుగను, శరీరము లేక కొనిపోబడెనో నేనెరుగను, అది దేవునికే తెలియును.
చాలండి. దేవుని స్తోత్రం. ఇక్కడ అపోస్తులైనటువంటి పౌలు, దేవుని స్తోత్రం, ఈ కొరింథీ పత్రికలో ఏమని చెప్తున్నాడంటే, అతిశయించుటకు నాకు తగదు కానీ అతిశయించవలసి వచ్చినది. అతిశయించుటకు ఎన్నో డిగ్రీలు నాకున్నాయి పౌలు అంటున్నాడు. అతిశయించుటకు నాకు ఎన్నో ఎన్నో డిగ్రీలు నాకున్నాయి, కానీ నేనేం చేయను, అతిశయింపను. నాకంటూ ఒక అతిశయం ఏదైనా ఉందా అంటే అది ప్రభువునందే నాకు అతిశయం. ఆమేన్. చూడండి, పౌలు ఎంతో చక్కగా ఆయన మనకు చెప్తున్నాడు. దేవుని స్తోత్రం. ఆయన అతిశయించడానికి చాలా కారణాలు ఉన్నాయి, కానీ నేనేం చేయను, అతిశయించను, ప్రభువునందే నేను అతిశయిస్తాను అంటాడు. ఇక్కడ 7వ వచనంలో, నాకు కలిగిన ప్రత్యక్షతలు బహు విశేషముగా ఉన్నందున నేను అత్యధికముగా హెచ్చిపోకుండు నిమిత్తము నాకు శరీరములో ఒక ముళ్ళు. ఆమేన్. ఏ మనిషికైనా మనం అనుకుంటాం, మన శరీరంలో మనం మనుషులం కాబట్టి మన శరీరంలో ఎన్నో బలహీనతలు ఉంటాయి. మనం ప్రభువు నమ్ముకున్నాం కదా, నాకు ఏ బలహీనత ఉండకూడదు, లేకపోతే ఏ రోగం ఉండకూడదు అని కొందరికి ఏం చేస్తారంటే అదొక మనసులో పెట్టేసుకుంటారు. దేవుని స్తోత్రం. హవ్వ ఆదాము చేసినటువంటి ఆ అతిక్రమమును బట్టి, ఆ పాపమును బట్టి మనకి మరణం వచ్చింది. భూమి మీద ప్రతి మనుషుడికి మరణం వచ్చింది. దేవుని స్తోత్రం, స్తోత్రం, వందనాలు చెల్లిస్తున్నాను. కాబట్టి ప్రతి మనుష్యుడు కూడా అవ్వ ఆదాము చేసిన పాపాన్ని బట్టి ప్రతి మనుషుడు కూడా రోగం కూడా, శాపం వల్ల రోగం ప్రతి మనిషికి కూడా రోగం వెళ్తుంది. దేవుని స్తోత్రం. అందుకనే ఈ పౌలు అంటాడు, నాకు కలిగినటువంటి ప్రత్యక్షతలు ఎన్నో. దేవుని స్తోత్రం. మంచి ప్రవీణత కలిగిన వాడు పౌలు, మంచి విద్యావేత్త.
చాలా డిగ్రీలు పౌలుకున్నాయి, కానీ నేను అతిశయించడానికి చాలా కారణాలు ఉన్నాయి. దేవుని స్తోత్రం. అందుకనే ఎవరైతే తగ్గించుకుంటారో వారిని దేవుడు హెచ్చిస్తాడంట. ఆమేన్. స్తుతులు. ఒకరిని తగ్గించువాడు, ఒకరిని హెచ్చించువాడు ఆయనే. ఆమేన్. ఒక మనుషుడు చాలామంది ఏం చేస్తారంటే, దేవుని స్తోత్రం, వాళ్ళకున్నటువంటి హోదాను బట్టి హెచ్చించుకుంటూ ఉంటారు. దేవుని స్తోత్రం. ఒకసారి వాళ్ళు అప్పులు చేసైనా వాళ్ళు వాళ్ళు హెచ్చించుకుంటూ ఉంటారు, నలుగురికి పరిచయం అవ్వాలని. చూసారా? కానీ ఒకరిని హెచ్చించువాడు ఆయనే, తగ్గించువాడు ఆయనే. ఆమేన్. కాబట్టి ఒక మనిషిని హెచ్చించుటకు ఆయనే మనల్ని హెచ్చించాలి. ఆమేన్. దేవుని స్తోత్రం. ఇక్కడ ఈయన అంటాడు, నేను హెచ్చిపోవటానికి నాకు చాలా కారణాలు ఉన్నాయి, కానీ నేను ఏం చేయను? దేవుని స్తోత్రం. నేను అతిశయించడానికి చాలా కారణాలు ఉన్నాయి, కానీ అది నాకు తగదంటున్నాడు. ఆమేన్. దేవుని స్తోత్రం. స్తుతులు వందనాలు. చాలామంది మనుషులు, దేవుని స్తోత్రం, చాలామంది ఎంత ఆస్తి ఉన్నా చాలామంది తగ్గించుకుంటారు, వాళ్ళని దేవుడు హెచ్చిస్తాడు. దేవుని స్తోత్రం. స్తుతులు వందనాలు చెల్లిస్తున్నాను. లోకంలో సామెత ఉంది. ఏం సామెత అంటే, అణిగి మణిగి ఉన్న ఆకు, అణిగి మణిగి ఉన్న ఆకు ఇదంటే కుదురంగా ఉంటుందంట. ఏమీ లేని ఆకు, దేవుని స్తోత్రం, ఎగిరెగిరి పడుతుందని సామెత. దేవుని స్తోత్రం. స్తుతులు వందనాలు చెల్లిస్తున్నాను. కాబట్టి ఒక ఇస్తరాకు వేశారు, దేవుని ఖాళీ గ్లాస్ పెట్టామనుకోండి, ఆ గ్లాస్ ఎగిరిపోద్ది. లేకపోతే ఖాళీగా ఇస్తరాకు ఉందనుకోండి, ఆ గాలికి ఎగిరిపోద్ది. అందులో ఆహార పదార్థాలు అందులో మనం పెట్టినట్టయితే అది అణిగిమణిగి ఉంటుంది. దేవుని స్తోత్రం. అందుకనే అన్నీ ఉన్న ఆకు అణిగిమణిగి ఉంటుందంట, ఏమీ లేని ఆకు ఎగిరెగిరి పడుతుందంట. ఈయన అంటాడు పౌలు, నాకు అన్నీ చాలా దేవుని స్తోత్రం డిగ్రీలు ఉన్నాయి, కానీ నేనేం చేయను, నాకు అతిశయించటానికి నాకు తగదు అంటున్నాడు. అందుకనే కీర్తనాకారుడు కూడా ఏమంటున్నాడంటే, తను తను తగ్గించుకొని వాడు ధన్యుడు, వాడు హెచ్చింపబడును. ఆమేన్. దేవునికి స్తుతులు వందనాలు చెల్లిస్తున్నాను. అందుకనే ఇక్కడ అంటాడు, నాకున్నటువంటి నేను హెచ్చిపోకుండునట్లు నా శరీరములో ఒక ముళ్ళు. దేవుని స్తోత్రం. ప్రతి మనిషికి ఏదో ఒక ముళ్ళు ఉంటుందండి. అది మానసికంగా కానీ శారీరకంగా కానీ, దేవుని స్తోత్రం, మనల్ని తొలిచి వేసేటువంటి సమస్యలు మన అంతరంగములో ఎన్నో లోతుగా, దేవుని స్తోత్రం, మనల్ని ఇబ్బంది పెట్టేటువంటి విషయాలు మనలో ఉంటాయి. దేవుని స్తోత్రం. స్తుతులు వందనాలు చెల్లిస్తున్నాను.
ఇక్కడ పౌలు అంటాడు, ఏమంటాడు? నేను హెచ్చిపోకుండునట్లు. దేవుని స్తోత్రం. నా శరీరంలో ఒక ముళ్ళు, మన శరీరంలో కూడా మనం హెచ్చిపోకుండునట్లు ప్రతి ఒక్కరి శరీరంలో ముళ్ళు ఉంటుంది. అది మానసికంగా కానీ, శారీరకంగా కానీ, ఆత్మీయంగా కానీ ఏదో ఒక ముళ్ళు మనల్ని బాధిస్తానే ఉంటుందండి. దేవుని స్తోత్రం, స్తుతులు వందనాలు చెల్లిస్తున్నాను. ఇక్కడ అంటాడు, దేవుని స్తోత్రం, నాకు కలిగిన ప్రత్యక్షతలను బహు విశేషముగా ఉన్నందున నేను అత్యధికముగా హెచ్చిపోకుండు నిమిత్తం నాకు శరీరములో ఒక ముళ్ళు, నేను అత్యధికముగా హెచ్చిపోకుండు నిమిత్తం నన్ను నలగగొట్టుటకు సాతాను యొక్క దూతగా ఉంచబడెను. దేవుని స్తోత్రం. ఈ పౌలుకి దేవుని స్తోత్రం తనకున్నటువంటి ప్రత్యక్షతలు, ఆయన మధ్యాకాశంలో దేవుని స్తోత్రం ఆ మధ్యాకాశంలోకి ఎక్కాడు. దేవుని స్తోత్రం. ఆయనకున్నటువంటి ప్రత్యక్షతలు అటువంటివి. దేవుని స్తోత్రం. కానీ ఆయనకున్నటువంటి ప్రత్యక్షతలకి ఆయన తగ్గించుకున్నాడు. దేవుని స్తోత్రం, స్తుతులు వందనాలు చెల్లిస్తున్నాను. అందుకని ఇతను అంటాడు, నేను హెచ్చిపోకుండానట్లు నా శరీరంలో ముళ్ళు. ప్రతి మనిషికి కూడా ఒక ముళ్ళు ఉంటుందండి. అది దేవుని స్తోత్రం. దేవుడు ఏం చేస్తాడంటే మనం తగ్గించుకున్నప్పుడు ఆ దేవుడు అంటాడు, మనకి తన కృపనిచ్చి మనల్ని నడిపిస్తూ ఉంటాడు. ఆమేన్. దేవుని స్తోత్రం. నాకు తెలిసినటువంటి ఒక దైవజనుడు, ఆయన దేవుని స్తోత్రం చాలా బలహీనుడుగా, చాలా చాలా బలహీనుడుగా ఉన్నప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే, నేను ఇంకా సేవ చేయలేను అని తన ఎప్పుడైతే శరీరము తన మనస్సు బలహీనంగా ఉంటుందో వెంటనే దేవుడు ఏం చేస్తాడు, తన కృపనిస్తాడు. తన కృపనిచ్చి ఆ రోజే దేవుడు బలమిచ్చి వాడుకుంటాడంట. ఆమేన్. దేవుని స్తోత్రం, స్తుతులు వందనాలు చెల్లిస్తున్నాను. నేను నా పని అయిపోయింది, దేవుని స్తోత్రం, నేను ఇంకా ఏ పని చేయలేను, దేవుని స్తోత్రం, నేను ఇంకా దేవుని స్తోత్రం, ఇంకా నేను జీవితానికి ఆశ లేదు, నా భవిష్యత్తుకి ఒక ఆశ లేదు, దేవుని స్తోత్రం అని నిరాశగా ఉన్నావా? దేవుడు అంటున్నాడు, నా కృప నీకు చాలు. ఆమేన్. దేవుని స్తోత్రం. నా కృప నీకు చాలు. నాకు తెలిసినటువంటి సేవకురాలు, దేవుని స్తోత్రం, నాకు తెలిసినటువంటి ఆ కుటుంబంలో వారు సేవ చేసినంతసేపు బలంగా ఉంటారు, సువార్త పరిచర్య చేసి.
వాళ్ళు అందరికీ ప్రార్థనలు చేసి సువార్త పరిచర్య చేసినంతసేపు బలంగా ఉంటారండి. ఎప్పుడైతే ఇంటికి వెళ్తారో ఇంకా వాళ్ళ శరీరం ఎలాగైపోద్ది అంటే ఒక మూటలాగా అయిపోద్ది. దేవుని స్తోత్రం. ఈ పౌలు కూడా కళ్ళు జబ్బు కళ్ళు నీరు గారుతూ ఉండేదన్నమాట. ఆయన సేవ సువార్త చేసినంతసేపు ఆ నీరు కారదు. దేవుని స్తోత్రం. ఎప్పుడైతే ఈయన మామూలుగా ఉన్నప్పుడు ఆ కాలంలో పాపం నీరు కారుతూ ఉంటుంది. ఎంత ముమ్మారు ప్రార్థన చేసినా దేవుని స్తోత్రం, ఆయన అంటాడు, నా కృప నీకు చాలు. ఆమేన్. నీ శరీరములో ముళ్ళు నేను తీయను, నా కృప నీకిచ్చి నేను నిన్ను వాడుకుంటా. ఆమేన్. నీ శరీరములో ముళ్ళు నేను తీయను, దేవుని స్తోత్రం, నా జీవము నీకిచ్చి నిన్ను బలపరుస్తాను అంటున్నాడు దేవుడు. దేవుని స్తోత్రం. స్తుతులు వందనాలు చెల్లిస్తున్నాను. అందుకనే ఆయన కృప కొరకు మనం కనిపెట్టాలి. ఎప్పుడైతే మనం బలహీనులుగా ఉంటామో అప్పుడు ఆయన కృప కొరకు నువ్వు కనిపెట్టినట్టయితే నీ శరీరంలో ఉన్నటువంటి ప్రతి బలహీనతల్లోంచి ఆయన విడిపించుటకు శక్తిమంతుడు. దేవుని స్తోత్రం. అందుకనే ప్రభువారు అంటున్నాడు, నా కృప నీకు చాలు. దేవుని స్తోత్రం. అప్పుడు పౌలు అంటాడు, పోన్లే నాయన, నీ కృప నాకుంటే చాలు. దేవుని స్తోత్రం. ఈ జీవితం సేవకే అంకితం. దేవుని స్తోత్రం. కాబట్టి తండ్రి నీ కృప నాకుంటే చాలయ్యా అని ఏం చేస్తున్నాడంటే ఆయన, దేవుని స్తోత్రం, నీ కృప నాకుంటే చాలు నాయన. దేవుని స్తోత్రం, వందనాలు చెల్లిస్తున్నాను. ఈయన అంటాడు, అందుకే నేను అత్యధికంగా హెచ్చిపోకుండా నిమిత్తం నాకు శరీరంలో ఒక ముళ్ళు, నేను అత్యధికముగా హెచ్చిపోకుండా నిమిత్తం నన్ను నలగొట్టుటకు సాతాను యొక్క దూతగా ఉంచబడెను. దేవుని స్తోత్రం. సాతానికి దూతగా దేవుడు ఉంచాడంట. దేవుని స్తోత్రం. స్తుతులు వందనాలు చెల్లిస్తున్నాను. ఎందుకనంటే బరక, ఈ పౌలు బరక మనిషి. దేవుని స్తోత్రం. లేకపోతే ఆయనకున్నటువంటి చదువు కానీ విద్యను బట్టి కానీ ఆయనకున్నటువంటి డిగ్రీలను బట్టి హెచ్చిపోకుండా, దేవుని స్తోత్రం. చూడండి, చాలామందికి నేను బాగా చదువుకున్నాననేటువంటి ఒక అతిశయం ఉంటుంది. నేను బాగా చదువుకున్న, కొంతమంది ఎంత వయసు వచ్చినా చదువుతూనే ఉంటారు. వాళ్ళకి 80 ఏళ్ళు వచ్చినా చదువుతూనే ఉంటారు. దేవుని స్తోత్రం. అంటే వాళ్ళకి ఆ చదువు అంటే అంత పిచ్చి. దేవుని స్తోత్రం. నేను చాలామందిని చూసాను అలాగా. స్తుతులు వందనాలు చెల్లిస్తున్నాను. వాళ్ళకున్న జాబును బట్టి అతిశయం, కొందరికి వాళ్ళకున్న ఆస్తులను బట్టి అతిశయం, లేకపోతే వాళ్ళకున్న బిడ్డలను బట్టి అతిశయం, లేకపోతే వారికి ఉన్నటువంటి కుటుంబ జీవితాన్ని బట్టి అతిశయం, లేకపోతే వాళ్ళకున్న ఆస్తిని బట్టి అతిశయం.
పౌలు అంటాడు, అది నాకు తగదు అంటున్నాడు. ఆమేన్. ఎందుకనంటే తనకు తను తగ్గించుకుని వాడు ధన్యుడు, వాడు హెచ్చింపబడును. ఆమేన్. అందుకే నేను నాకు తగదు, నేను దేవుని స్తోత్రం, నాకు హెచ్చిపోకుండునట్లు నా శరీరంలో ఒక ముళ్ళుంది. ప్రతి ఒక్క మనిషికి అది ఉంటుందండి. ఎందుకనంటే లేకపోతే మనుషులు మనం మాటేను. దేవుని స్తోత్రం. మనకున్నటువంటి చందం బట్టి, ఆరోగ్యాన్ని బట్టి, చదువును బట్టి, ఉద్యోగాన్ని బట్టి, ఆస్తులను బట్టి, హోదాన్ని బట్టి మనలో ఉన్నటువంటి అతిశయింపకుండునట్లు, గర్వం మనలోకి రాకుండా ముళ్ళు. దేవుని స్తోత్రం. స్తుతులు వందనాలు చెల్లిస్తున్నాను. స్తుతులు. దాని అందే పౌలు అతిశయిస్తున్నాడు, సంతోషిస్తున్నాడంట. దేవునికి స్తుతులు వందనాలు చేస్తున్నాను. ప్రభువా, నాకు ఈ బలహీనత ఉంది, ఇది తీసివేయి నాయన, ఇది తీసివేయి, తీసివేయి, తీసివేయి అని అంటానికి లేదు. ప్రభువా, నాకు నీ కృప చాలయ్యా, నా బలహీనతల్లో నీ బలం నాకు ఇస్తే చాలు తండ్రి. దేవుని స్తోత్రం. పౌలులాగా ఎవరు అడుగుతారు? దేవుని స్తోత్రం. ఆయన కృప కొరకు మనం కనిపెడితే మన ఎడల ఆయన కృప కుమ్మరించే దేవుడు. దేవుని స్తోత్రం. తన దూతలను పంపించి మనకు సహాయం చేస్తాడు. ఆమేన్. లేకపోతే మనుషుల్ని పంపించి దూత ద్వారా దేవుని స్తోత్రం మనకి సహాయం చేస్తాడు. ఆమేన్. ఇక్కడ అంటాడు, నేను హెచ్చిపోకుండునట్లు. మనలో మనకున్నటువంటి ఆస్తి, అందం, ఐశ్వర్యాన్ని బట్టి దేవుని స్తోత్రం మనలో నడకలో మార్పు వచ్చేస్తుంది. దేవుని స్తోత్రం. మాటలో మార్పు వచ్చేస్తుంది. దేవుని స్తోత్రం. మన ప్రవర్తనలో అదేంటిది మార్పు వచ్చేస్తుంది. కొంచెం ఏదైనా మనకి అతిశయం మనకి ఏ విషయంలో అయినా వచ్చిందనుకోండి, అది చదువు కానీ ఉద్యోగం కావచ్చు, లేకపోతే ఏ డిగ్రీ అయినా చూసుకోనైనా, వెంటనే దేవుడు తన దూతను పంపించేసి దేవుని స్తోత్రం ఆగంటాడు. దేవుని స్తోత్రం. కాసేపటికి ఆ మనుషులు ఎవరైనా సప్పపడిపోవాల్సిందే. దేవుని స్తోత్రం. మన నడకలో ఏదన్నా తేడా వచ్చిందో దేవుని స్తోత్రం, దేవుడు సాతానికి ఆజ్ఞ ఇస్తాడు, దూతను పంపిస్తాడు. దేవుని స్తోత్రం. స్తుతులు వందనాలు చెల్లి. అంటే మనం హెచ్చిపోకుండునట్లు అంటే అది మన మంచి కోసమే కదండి. దేవుని స్తోత్రం. అది మన మంచి కోసమే, మనం హెచ్చిపోకుండునట్లు. దేవుని స్తోత్రం. ఈ హెచ్చిపోవటం వల్ల ఎన్నో కారణాలు ఉండి మనం పడిపోతానికి గల కారణం అండి. అందుకనే పౌలు అంటాడు, నేను హెచ్చిపోకుండునట్లు నా శరీరంలో ఒక ముళ్ళు. ఆమేన్. అది అప్పనే ముళ్ళు, అనారోగ్యం అనేటువంటి ముళ్ళు, ఇబ్బంది అనేటువంటి ముళ్ళు, నింద అనేటువంటి ముళ్ళు, ఏ బాధ నీకు అది ఒక్కొక్కటి ఒక్కొక్క ముళ్ళు మన జీవితంలో. ఏ మనిషికైనా ఏదో ఒక ముళ్ళు ఉంటుందండి. కానీ యేసయ్య చెప్తున్నాడు, నా కృప నీకు చాలు. ఆమేన్.
దేవుని స్తోత్రం. నా కృప నీకు చాలంటున్నాడు. దేవుని స్తోత్రం. అందుకని ఇన్ని వచ్చినా ఈయన అనేది ఏంటంటే, దేవుని స్తోత్రం, కాగా బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగునట్లు ఆయన నాతో చెప్పెను. కాగా క్రీస్తు శక్తి నా మీద నిలిచియుండు నిమిత్తము విశేషముగా నా బలహీనత యందే బహు సంతోషముగా అతిశయపడుదును. తనకున్నటువంటి బలహీనతలోనే ఆయన అతిశయిస్తున్నాడంట. దేవుని స్తోత్రం. అతిశయపడుతున్నాడంట. ఒక పక్క ముళ్ళు, ఒక పక్క అతిశయం. దేవుని స్తోత్రం. ఒక పక్క ముళ్ళు, ఒక పక్క సంతోషం. దేవుని బిడ్డలకి ఇచ్చినటువంటి గిఫ్ట్ అది. దేవుని స్తోత్రం. కృంగిపోకు నా సహోదరి, నా సహోదరుడా. దేవుని స్తోత్రం. స్తుతులు వందనాలు చెల్లిస్తున్నాను. ఈ మధ్య కాలంలో ఈ షుగరు అనేటువంటి ఏదో వీడియో నేను చూసినప్పుడు అక్కడ ఆ డాక్టర్ చెప్పిన మాట ఏంటంటే, షుగర్ రావటం ఒక వరం అంట. షుగర్ రావటం ఒక వరం అంట. ఇదేంటి షుగర్ రావటం వరం ఏంటి అని చూసిన వాళ్ళకి కొంచెం బాధేస్తుంది. ఎందుకనంటే ఎందుకయ్యా అని ఆరా తీస్తే, దేవుని స్తోత్రం, మధ్య మధ్యలో వెళ్ళి మనం టెస్టులు చేసుకుంటూ ఉంటామంట. అందుకని అది మనకు వరం అంట. డైట్ చేయటానికి కూడా కారణం అంట. డైట్ చేస్తే చాలు మనకి రోగం ఏమవుద్ది, తగ్గిపోద్ది. దేవుని స్తోత్రం. అదే మనం షుగరు లేదనుకో అన్నీ తినేసి, దేవుని స్తోత్రం, డైట్ ఫాలో అవ్వకుండా అనేక రకమైన అనారోగ్యాలు మన శరీరంలో వస్తాయంట. అందుకనే షుగర్ రావటం ఒక వరం అని టైటిల్. దేవుని స్తోత్రం. చూసారా, స్తుతులు వందన. అందుకనే పౌలు అంటాడు, దేవుని స్తోత్రం, నా బలహీనతల్లో విశేషముగా నేను బలహీనతల యందే బహు సంతోషముగా అతిశయపడుదును అంటున్నాడు. దీన్ని బట్టి షుగర్ రావటం వరం కదండ. దేవుని స్తోత్రం. అందుకనే నేను ఎప్పుడు బలహీనుడునో అప్పుడే బలవంతుణ్ణి. దేవుని స్తోత్రం. నేను ఎప్పుడు బలహీనున్నో అప్పుడే బలవంతుణ్ణి. దేవుని స్తోత్రం. ఎప్పుడన్నా మీరు నీరసంగా ఉందా మా మనసులో, శరీరములో, దేవుని స్తోత్రం, వాక్యం చదువుకోండి. దేవుడు నిన్ను బలపరుస్తాడు. లేకపోతే ప్రభు ఆయన కృప కోసం కనిపెట్టండి. దేవుడు నీ కుటుంబం పట్ల కృప కుమ్మరిస్తాడు. దేవుని స్తోత్రం. స్తుతులు వందనాలు చెల్లిస్తున్నాను. గనుక క్రీస్తు నిమిత్తము నాకు కలిగిన బలహీనతల్లోనూ ఇబ్బందుల్లోనూ నిందలోను ఇబ్బందులోను హింసల్లోను ఉపద్రవంలోను నేను సంతోషించుచున్నాను. ఆమేన్. ఎవరన్నా అంటారా అలాగా? కానీ వాటన్నిటిని బట్టి పౌలు అతిశయపడ్డాడంట. దేవుని స్తోత్రం.
ఈ ముళ్ళు ఉండటం నాకు మేలు అంటాడు. దేవుని స్తోత్రం. చూసారా, ఆయన కృప కొరకు మనం కనిపెట్టినట్టయితే ఆయన మన ఎడల కృప వెంబడి కృప, కృప వెంబడి కృప, కృప వెంబడి కృప, మన ఎడల దేవుడు కృపను కురిపించే దేవుడు. అంత మాత్రమే కాకుండా ప్రభు అంటున్నాడు, ఏమని చెప్తున్నారంటే, నా కృప నీకు చాలు, నీ బలహీనతల్లో నేను నీకు బలాన్ని ఇస్తానంటున్నాడు. ఆమేన్. స్తుతులు వందనాలు చెల్లిస్తున్నాను. ఒక వ్యక్తికి షుగర్ అయితే ఆ హాస్పిటల్కి వెళ్తే, నువ్వు ఇన్ని రోజులు ఎలా బతికి ఉన్నావు అన్నారంట. ఇన్ని రోజులు నువ్వు ఎలా బతికున్నావు ఏమ్మా అంటే, 500 దాటిపోయింది షుగరు, కానీ నువ్వు ఇంకా బతుకున్నావంటే మెరక్కల్. అంటే ఏంటి? ఆయన కృప. దేవుని స్తోత్రం. దాన్నే కృప అంటారు. దేవుని స్తోత్రం. నా కృప నీకు చాలు. ఆమేన్. యేసు ప్రభు వారు ఈ సమయమందు దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. దేవుని స్తోత్రం. నా కృప నీకు చాలు అంటున్నాడు. దేవుడు ఈ మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ఈ సమయమందు పౌలు నాయన అతనుకున్న ప్రత్యక్షతలను బట్టి నేను అతిశయింపకుండు నిమిత్తం నా శరీరంలో ఒక ముళ్ళు అంటున్నాడు. ముమ్మారు నేను ప్రార్థన చేసిన ఆ ముళ్ళు తీయలేదని నీ నామమందు ప్రార్థించినప్పుడు నా కృప నీకు చాలు అని చెప్పావు ప్రభా. అలాగే నాయన, ఎవరైతే కృప కొరకు కనిపెడుతున్నారో వారికి ఉన్న ఇబ్బందుల్లో నాయన, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో, అనారోగ్యములో ఆ బిడ్డలందరి ఎడల నీ కృప కుమ్మరింపబడునుగాక. Amen, amen, amen.